Hindi translator, junior translator, translator officer ఉద్యోగాల భర్తీ కోసం ఎస్ఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీనికి డిగ్రీ స్థాయిలో హిందీ, ఇంగ్లీష్ సబ్జెక్టు చదివిన వారు అర్హులు. ఇందులో మూడు వందల పన్నెండు పోస్టులు ఉన్నాయి మొత్తం. పోస్టులను బట్టి నెలకు ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష నలభై రెండు వేల జీతం ఇచ్చే ఇస్తారు. ఆగస్టు ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేయవచ్చు. ఇరవై ఆరో తేదీ వరకు ఫీజు చెల్లించవచ్చు. అక్టోబర్, నవంబర్లో పరీక్ష నిర్వహిస్తారు.
హిందీ ట్రాన్స్లేటర్ ఇంకా.
పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీపై బిగ్ అప్డేట్. ఈ అప్డేట్ ఏంటంటే, ప్రజెంట్గా రేపటితో మొత్తం డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి. ఈ నెలాఖరులో ఫలితాలు విడుదల చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఎందుకంటే మళ్ళీ డిఎస్సి పెట్టాలి, మళ్ళీ టెట్ పెట్టాలి కాబట్టి తొందరగా ఫలితాలు ఇవ్వాలనుకుంటారు. ఫస్ట్ అయితే ప్రిలిమినరీకి ఇస్తారు, దాని మీద అభ్యంతరాలు స్వీకరిస్తారు. తర్వాత ఫైనల్కి రిలీజ్ చేస్తారు. ఈ ఫైనల్కి అయిపోయిన తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారు. అనంతరం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి వన్ is to two చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అభ్యర్థులను కోరాలి. వన్ is to two చొప్పున గవర్నమెంట్ అనుకుంటుంది. అభ్యర్థులు ఏమో వన్ is to three అడుగుతున్నారు.